అసలు మనిషే కాదంటే చూసే పరిస్థితికి వచ్చింది. బంగారం ఒక స్టేటస్ సింబల్ అయిపోయిందండి. ఇది బడా వాళ్ళకి లేండి, మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి పేదవాళ్ళకి కాదు పాపం. సో వీళ్ళకి అదొక ఫ్యాషన్ అయిపోయి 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 ఏమైందంటే ఇప్పుడు బంగారం అనేది ఒక వైభవం కాస్త భారంగా మారిపోయింది. విపరీతమైన రేటు ఏంది, ర్యాకెట్ కన్నా వేగంగా దాటి వెళ్ళి దూసుకెళ్తుంది. లక్ష అవదు అనుకున్న బంగారం లక్ష దాటిపోయి లక్ష పైకి వెళ్ళిపోయి ఇంకా వెళ్తుంది. ఇదే కంటిన్యూ అయితే మేబీ ఇయర్ ఎండింగ్ లోపు నెక్స్ట్ ఇయర్ లోపు మనం తులం బంగారం 2 లక్షలు చూసినా ఆశ్చర్యపోనవసరం. మరి రేవంత్ రెడ్డి గారు తులం బంగారం ఇస్తా అంటున్నారు, రేట్లు పెరిగిపోతున్నాయి, తొందరగా చూడండి ఆ పనేదో. ఆకాశాన్ని అంటుతున్న బంగారు ధరలు, వరుసగా పెరుగుతున్న ధరలతో బెంబేలు. పెరుగుదల వెనుకున్న అసలు కారణాలు ఏంటి? పెరుగుదల అసలు కారణాలు ఏంటంటే మన వాళ్ళకున్న పిచ్చి. బంగారం అంటే మన వాళ్ళకి అసలు ఆగదు. బంగారం ధరలు మాత్రం పై పైకి వెళ్ళిపోతున్నాయి. ధరలు తగ్గితే కొందామనుకుంటున్న గోల్డ్ ప్రియులకు రోజు రోజుకు ధరలు షాకిస్తున్నాయి. దీంతో పసిడి ప్రియులకు బంగారం కొనటం కలగానే మారిపోయేలా ఉంది. సోమవారం తులం గోల్డ్పై 430 పెరిగింది. ఇక కిలో వెండి 3000 పెరిగింది. దీంతో బంగారు ప్రియులు వామ్మో అంటూ గుండె మీద చేసుకుంటున్నారు. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 430 పెరగడంతో 1,12,580 దగ్గర అమ్ముడవుతుందంటండి. వామ్మో, 1,12,000కి వెళ్ళిపోయింది బంగారం, చూసారా? ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 400 పెరగడంతో 1,03,200 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరపై 330 పెరగడంతో 84,440 దగ్గర అమ్ముడవుతుంది. ఇక కిలో వెండిపై 3,000 పెరగడంతో రికార్డు స్థాయిలో 1,38,000 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇక చెన్నైలో 1,48,000 దగ్గర అమ్ముడవుతుండగా ముంబై, ఢిల్లీ, బెంగళూరులో మాత్రం 1,38,000 దగ్గర ట్రేడ్ అవుతుంది. బంగారం ధరలు రోజు రోజుకి పెరుగుతూ వినియోగదారుల ఆందోళనకు గురి చేస్తున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఆర్థిక అనిశ్చితి, డాలర్ బలహీనత, జియోపాలిటిక్స్లో ఉద్రిక్తతలతో బంగారం సురక్షిత పెట్టుబడిగా మారింది. సో దీంతో ధరలు కొత్త రికార్డులు నెలకొల్పుతున్నాయి. నిపుణుల విశ్లేషణ ప్రకారం ద్రవ్యోల్బణ ప్రభావం కూడా బంగారం ధరలపై పెరుగుదల దోహదం చేస్తుంది. వస్తువుల ధరలు పెరిగిపోవడంతో ప్రజలు తమ పొదుపులను కాపాడుకునేందుకు బంగారం వైపు మొగ్గు చూపుతున్నారు. చైనా, భారత్ సహా పలు దేశాల సెంట్రల్ బ్యాంకులు భారీగా బంగారం నిల్వలు పెంచడం ధరల పెరుగుదలపై మరింత ఒత్తిడి పెంచింది. దేశీయ మార్కెట్ల రూపాయలు తగ్గటం, పండుగలు, పెళ్లిళ్ల సీజన్ డిమాండ్ కూడా బంగారం ధరల పెరుగుదల దారితీస్తున్నాయి. విశ్లేషకుల అంచనా ప్రకారం సమీప భవిష్యత్తులో కూడా బంగారం ధరలు ఎగువ అంటే కొనసాగే ఈ పెరుగుదల పెరిగే అవకాశం ఉందే కానీ తగ్గే అవకాశం దగ్గరలో ఉందని చెప్పి లేదు. దట్టు ఇప్పుడు దసరా సీజను, పెళ్ళిళ్ళు అవుతున్నాయి. సో ఇది కూడా విపరీతంగా పెరిగిపోతుంది. మరి దీనిపైన ఎవరేం చేయలేరు, అంతే. మన వాళ్ళు పిచ్చట్టు ఉంది. బంగారం అంటే మన వాళ్ళకి విపరీతమైన అభిమానం కదా.